శ్రీ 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 నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారి బ్రహ్మోత్సవముల ఆహ్వానం. జల్లివారి పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. గౌరవ గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం అంకురార్పణ, ధ్వజారోహణం, శేషవాహనం, హనుమంతుని వాహనం. తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం సత్యహరిశ్చంద్ర పూర్తి నాటకము. తేదీ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణం, రాత్రి పది గంటలకు గరుడోత్సవం. తేదీ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి ఏడు గంటలకు పాడుతా తీయగా చిన్నారులతో పాట కచేరీ, రాత్రి పది గంటలకు చింతామణి పూర్తి నాటకం కలదు. తేదీ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారి తెప్పోత్సవం, సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడును. తేదీ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం శ్రీనివాస డీజే కోలాటం కొత్తపల్లి అండ్ గౌతవరం వారిచే. తేదీ పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చక్ర స్నానం. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఆహ్వానించువారు మల్లవరపు నాగయ్య, కార్యనిర్వహణాధికారి.